Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నార్మల్గా జగదేకుడు అతిలోక సుందరి సినిమా వచ్చిన రోజుకి ఈ రోజుకి టెక్నాలజీ మారిపోయింది, సినిమా మేకింగ్ స్టైల్ మారిపోయింది.
అవును. అవును.
అంటే of course world wide market వచ్చింది అనుకోండి తెలుగు సినిమాకి ఈ రోజున.
అవును.
బట్ ఈ బడ్జెట్స్ ఆ రోజైతే మిమ్మల్ని అందరినీ అందరూ మిమ్మల్ని వార్న్ చేశారు, ఏం చేస్తున్నావు ఏంటి నువ్వు, ఆ సెట్లు ఏంటి, గొడవ ఏంటని.
అవును.
ఏమండి ఈసారి వార్న్ చేయడానికి ఎవరు లేరు మిమ్మల్ని, హెచ్చరించడానికి కానీ కూడా ఎవరు లేరు.
అవును. లేరు. లేకపోతే ఇందులో కారణం కూడా ఇంకోటి ఉందండి. ఎన్నో రోజులు తీసాము, మూడు సంవత్సరాలు తీస్తున్నారు కానీ సెట్స్గా ఎక్కడా కనపడని సెట్స్ స్టూడియోలో ఒకటే ఆరు ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లో షూట్ చేసాం రామోజీ ఫిలిం సిటీలో. ఆ తర్వాత అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయాం ఇక్కడికి, మన ఈ స్టూడియోకి. ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాల చిల్లర ఇక్కడ షూట్ చేసాం. ఎవరిని అలౌ చేయలేదు లోపలికి. ఇక్కడ ఎవరికాళ్ళకి సెట్స్గా కనపడవు అని గ్రాఫిక్స్ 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 ఏంటిది అనే ఆలోచన వస్తుంది, వచ్చి ఉండాలి ఎవరికన్నా. నాకు వచ్చింది చాలాసార్లు, ఏంటి సెట్ వేసి శుభ్రంగా హ్యాపీగా తీసేవాళ్ళం మనం, గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటున్నాం ఏంటి అని. కానీ అందులోనే విచిత్రం,
ఎక్కడ సెట్ అన్నది కనిపించదు మీ షూటింగ్ టైంలో కదా, అంత గ్రీన్ మ్యాట్ మీద వెళ్తుంది.
ఎక్కడా కనపడదు. అంటుంది అంతుంది అంతా గ్రీన్ మ్యాట్ మీద.
మీకు అంత అయోమయం అనిపించలేదు సార్?
నాకు ఎప్పుడు అనిపించలేదు. కాకపోతే నేను వెళ్ళి కూడా వాళ్ళతో పాటు కాలక్షేపంగా నవ్వి నవ్వుకొని వచ్చేసేవాళ్ళం. అమితాబ్ బచ్చన్ గారు ఉన్నప్పుడు మాత్రం సీరియస్గా మెయింటైన్ చేసేవాళ్ళం తప్ప సినిమా. ఇప్పుడు ఇది లైఫ్ డ్రీమ్. వెనక్కి తిరిగి చూసుకుంటే మూడేళ్ళు ఎలా గడిచిపోయింది ఈ సినిమా అనిపిస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు తెలుగు అంటే ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే ఇందులో లేని లెజెండ్ లేడు సార్. ఒక అమితాబ్ బచ్చన్ గారు, యువతలేమో కమల్ హాసన్ సరే, ఇంకా ఆల్ ఇండియా బాహుబలి ప్రభాస్, ఏం సార్ దీపిక పడుకొని అమ్మాయి హీరోయిన్స్లో అమ్మాయి సూపర్ స్టార్.
దీపిక పట్టుకొని
అసలు వీళ్ళందరినీ ఎన్సెంబుల్ చేస్తున్నప్పుడు మీరు ఏ రకమైన ఇమోషన్ ఫీల్ అయ్యారు సార్? మీకు మంచి కాంబినేషన్స్ అంటే ఇష్టం మీకు,
ఇష్టం నాకు. ఫస్ట్ నాకు తెలిసినంత వరకు అమితాబ్ బచ్చన్ గారు దీపిక పట్టుకొని ఉంటారు ప్రభాస్తో పాటు అని చెప్పారు. ఆ తర్వాత మిగతా కాస్టింగ్ అంతా మిగతా వాళ్ళు వస్తారు, ఇంపార్టెంట్ వాళ్ళు వస్తారు. ఒక్కసారి కమల్ హాసన్ గారు వస్తున్నప్పుడు I wonder, Kamal Haasan గారిని ఆ క్యారెక్టర్ తీసుకున్నారు అన్నప్పుడు యా దాదాపు దానికి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కష్టపడ్డారు వీళ్ళు బాబు.
అవునా?
వెళ్ళి ప్రతి పాయింట్ ఆయన అడిగిన అన్నీ చెప్పాను. ఆయన వెంటనే చేస్తున్నాను అనగానే హ్యాపీగా తిరిగి వచ్చాను. అదొకటి వండర్.
అంటే నార్మల్గా కమల్ హాసన్ మొన్న చాలా పెద్ద హిట్ విక్రమ్ అవన్నీ వచ్చినాయి. బట్ ఈ సినిమాకి వచ్చేసరికి సార్ కమల్ హాసన్ గారి క్యారెక్టరు అసలు ఎక్కడా మనకి ఆఖరి వరకు కనిపించదు. ఏమండి, ఆయన కూడా ట్వీట్ చేశాడు, నేను ఇందులో లేను, ఏదో చిన్న పార్ట్లో ఉన్నాను, అదంతా పార్ట్ టూలో ఉన్నాను నేను.
కనిపించదు. అవును, అవును అవును,
నేను కూడా ఈ సినిమాకి ఒక ప్రేక్షకుడినే మీలాగా.
అందరూ ఏ ఒక్కరు ఇందులో ఎక్కువ తక్కువ అని కాదు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపిక అందరూ తమ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేకూర్చారు.
పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు సార్ ఆ క్యారెక్టర్స్కి.
పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు.
తర్వాత అసలు బేసిక్గా సినిమా రిలీజ్ ముందు అసలు ప్రపంచం అంతా దద్దరిల్లిపోయిన పాయింట్ ఏంటంటేనండి, అమితాబ్ బచ్చన్ గారు వచ్చి మీ కాళ్ళకి దండం పెట్టారు. అసలు ఆ మూమెంట్ మీరు ఎట్లా రిసీవ్ చేసుకున్నారండి?
నేను I was shocked sir, I was shocked. ఆయన అంతవరకు రాబోతుంటేనే నేను ఆపేసి దూరంగా వెళ్ళిపోతాను. అట్లాంటిది నేను I was shocked. మహానుభావుడు ఆయన.
అంతకుముందు అమితాబ్ బచ్చన్ గారితో మీకు ఏ రకమైన అస్
పరిచయం లేదు సార్. నా సినిమాతోనే నాకు పరిచయం. ఆయనతో సినిమాలు చూసి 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 ఆయన అభిమానిగా, వేరే అభిమానిగా ఉండిపోయాను తప్ప. Wonder, it's a great wonder for me.
మీ అభిమాన కథానాయకుడు నందమూరి తారక రామారావుతో కలిసి మీరు షోలే చూడడం.
అవును అవును, ఆయనతో కలిపి షోలో చూడటం, ఆయన ఎంత మెచ్చుకుంటాం ఆ సినిమాలో ఆయన అమితాబ్ గారి గురించి, ఆయన గురించి. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు ఆయన అమితాబ్ సినిమా రీమేక్ చేస్తున్నప్పుడు మళ్ళీ మనం బ్రదర్ సినిమా రీమేక్ చేస్తున్నాం అని ఆనందంగా ఆయన చెప్పుకోవటం.
రెండు సినిమాలు చేశారు సార్, డాను దీవారు.
అవును, ఇదేవారు రెండు సినిమాలు కూడా ఎంత గొప్పగా చేశారండి ఆయన.
సో అమితాబ్ బచ్చన్ గారి తర్వాత మీరు మనం మాట్లాడుకోవాలంటే అసలు ఈ ప్రభాస్ అనే ఒక ఈ మ్యాజికల్ హీరో, ఇతనితో మీ జర్నీ అసలు చిన్నప్పటి నుంచి మీకు తెలుసా ప్రభాస్, లేక పెద్ద అయిన తర్వాతే పరిచయం అయిందా?
తెలుసు. పెద్ద అయిన తర్వాతే ఒక ఒకటి ఆ వర్షం ఆ సినిమా చూ చూశాను. ఫస్ట్ సినిమా నాది వర్షం, అతను తీసి చేశాడు రాసి గారి సినిమా, అది చూశాను.
మన ఎంఎస్ రాజు గారు తీసింది.
అక్కడి నుంచి అతను ప్రతి సినిమాను ఫాలో అయ్యాను. ఓ వెల్ డిసిప్లిన్, బాగా పకడ్బందీగా వస్తున్నారని. మధ్యలో ఒకటి రెండు సార్లు కూడా ట్రై చేశాను, కుదరలేదు నాకు. నేను నా సినిమాలో నేను పడిపోయాను.
ఈ సినిమా అనుకున్నప్పుడు ప్రభాస్తో చేస్తున్నాము అని చెప్పినప్పుడు I was wonder, ఓహో నా చిరకాల కోరిక నెరవేరింది, ప్రభాస్తో కూడా చేస్తున్నాము అని అనిపించింది.
అంటే ప్రభాస్, కృష్ణరాజు గారు, సూర్యనారాయణ గారు కూడా మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్.
హ్యాపీగా ఫీల్. బాగా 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 కృష్ణరాజు గారు రెండుసార్లు చేసి సినిమా చూశాను. ఆయన బాగా పట్టుబట్టారు ప్రభాస్ దగ్గర. ప్రభాస్ ఎప్పుడైనా ఆ డైరెక్టర్ కనుక తగిలితే నువ్వు వదిలిపెట్టద్దు అని అని చెప్పాడు ఆయన. ప్రభాస్ మా పెద్దనాన్నగారు చెప్పారు నాగి గురించి అని. నాకు అర్థమైపోయింది.
అంటే మొన్న శ్యామలాదేవి గారు కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారండి, కృష్ణరాజు గారితో మీరు మాట్లాడడం, కృష్ణరాజు గారు చాలా గట్టిగా చెప్పారంట ప్రభాస్కి,
అవును అవునండి,
ఆ సినిమాను మిస్ అవ్వడానికి వీల్లేదు, కథ విని ప్లాన్ చేయమని చెప్పి చెప్పారు.
చెప్పారు.
అంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఒక పక్కన అమితాబ్ బచ్చన్, ఇంకో పక్కన కమల్ హాసన్, ఇంకో పక్కన ప్రకా దీపికా పడుకునే, యువతల ప్రభాస్, ఈ నలుగురు కాంబినేషన్లో మీరు ఎవరిని ఎక్కువ ఎంజాయ్ చేశారంటే ఏం చెప్పగలరండి?
ఎక్కువ ప్రభాస్ని ఎంగేజ్ చేసి ఉంటాను కదా.
అదేలేండి,
నేను మాట్లాడగలిగింది రోజువారీగా ప్రతి ప్రతి నిమిషం మాట్లాడింది ఏమన్నా ఉంటే ప్రభాస్తోనే కదా మాట్లాడు.
అవునండి.
ప్రభాస్తో కూడా అవసరమైనంతవరకే మాట్లాడేవాడిని, లేనప్పుడు అతను అబ్జర్వ్ చేస్తూ కూర్చునేవాడిని.
తను కూడా చాలా మితభాషి కదా ప్రభాస్, చాలా గౌరవం మర్యాదలు చాలా విపరీతంగా ఫాలో అవుతారు
బాగా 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 మిత భాష ఫాలో అవుతాను.
బట్ సినిమా ఓవరాల్గా మీరు చూసుకున్నప్పుడు, ఫస్ట్ కాపీ ఎప్పుడైనా చూసినప్పుడు ఇందులో ఈ లోపం ఉందే, లేకపోతే ఈ మెరిట్ సూపర్గా పే చేస్తుంది, లేకపోతే ఈ పాయింట్ అద్భుతంగా ఆడియన్స్ని పట్టుకుంటుంది అని అనిపించిన పాయింట్లు ఏంటి సార్ మీకు?
అవన్నీ వండరే సార్, నేను చెప్తున్నాను కదా. ఇది ఫస్ట్ కాపీ చూస్తూ ఉంటే మొదటి నుంచి చివరి వరకు అమ్మ బాబోయ్ ఇంత గొప్ప సినిమా మనం తీసామా అని అనిపిస్తుంది తప్ప నా పరిస్థితులు ఎవరున్నా అదే ఫీల్ అవుతారు.
ఇప్పుడు ఆడియన్స్ అందరూ అదే ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతున్నారు. అందుకని దాని గురించి కామెంట్స్ ఏం లేవండి. ఎక్కడెక్కడ పొగడాలో ఎక్కడెక్కడ పొగడాలో అన్నీ జరిగిపోతూ ఉంటాయి సినిమాలో జరుగుతుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.